హలో అండి, welcome to G K property YouTube channel అండి. ఈరోజు మీకు ఒక brand new three B H K flats నేను మీ కళ్ళ ముందుకు తీసుకుని వచ్చానండి. అండ్ ఎవరైతే కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ చేయండి అండి. అండ్ మీకు ఏ ఏరియాలో ప్రాపర్టీ కావాలో కూడా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి టోటల్గా రెండు వందల అరవై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందిట్లో మనకి ఫ్లోర్కు ఒకటే ఫ్లాట్ వచ్చిందండి. టోటల్గా నాలుగు ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇందిట్లో మనకి ఫ్లాట్ సైజెస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉన్నాయండి. మొత్తం నాలుగు ఫ్లాట్లు ఉన్నాయి. ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో కవర్ చేస్తున్నామండి. నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇది East Facing ఫ్లాట్ అండి. అంటే ఇది బిల్డింగ్ ఒకవేళ మీకు మొత్తం బిల్డింగ్ కావాలన్నా కూడా మొత్తం బిల్డింగ్ కూడా సేల్కు ఉందండి. నాలుగు ఫ్లాట్లు ఉంటాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఇది హాల్ ఏరియా అండి. సో కన్స్ట్రక్షన్ వైజ్గా చూసుకుంటే మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. సో ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా. ఇది ఒక హెచ్ఎండి అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. మీకు Bank Loan కూడా ఎయిటీ పర్సెంటేజ్ వరకు Bank Loan వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి పూజా రూమ్ అండి. అండ్ దీని ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి Miyapur హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీ వస్తుందండి. అండ్ ఇది కిచెన్ ఏరియా. మీకు ముంబై హైవే నుంచి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. అండ్ ఇక్కడ నుంచి మనకి Gachibowli and financial district just ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ ఉంటుందండి. అదే మీకు Miyapur మెట్రో అయితే మీకు three and half four kilometres Miyapur metro వస్తుందండి. లింగంపల్లి రైల్వే స్టేషన్ కూడా మీకు ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది మనకి హెచ్ఎండి అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మీకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ నియర్ బై మీకు చాలా స్కూల్స్ ఉన్నాయండి. దాదాపు ఒక ఐదు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి ఒక వన్ కేఎం డిస్టెన్స్ లో. ఇక్కడ శ్రీనిధి హై స్కూల్ అని, గౌతమి స్కూల్ అని, చిరాగ్ పబ్లిక్ స్కూల్ అని, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అని ఇట్లా మీకు చాలా స్కూల్స్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ లో మీకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారండి. మనకి హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీలో వస్తుందండి దీని ఎగ్జాక్ట్ లొకేషన్.
ఎవరైతే Miyapur ఏరియాలో ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కావాలన్న వాళ్ళు ఒకసారి వచ్చి చూడండి. ఇది మనకి బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్ అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఐదు వేల ఏడు వందలు కోట్ చేస్తున్నారండి. Five thousand seven hundred S F T plus four lakhs amenities ఉంటాయండి. ఒకవేళ మీకు బిల్డింగ్ మొత్తం కావాలన్నా ఇస్తానన్నారండి, లేదు ఒక్కొక్క ఫ్లాట్ కావాలన్నా ఇస్తానన్నారు. అండ్ నియర్ బై మీకు షాపింగ్ మాల్స్ చాలా ఉన్నాయండి. అండ్ ఇది ఒక ప- మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చాలా మంది IT employees కానీ అందరూ కూడా ఇక్కడ తీసుకుంటారండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీస్ మీకు రెగ్యులర్గా రావాలి అంటే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ నేను డిస్క్రిప్షన్లో నా instagram ఛానల్ కూడా ఇస్తానండి, సో అది కూడా ఫాలో కండి. అండ్ మన you whatsapp channel కూడా ఉంది అండి. కొత్త అప్డేట్స్ అన్నీ కూడా నేను దాంట్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా ఫాలో కండి. అండ్ ఇలాంటి ప్రాపర్టీ గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తానండి. సో ఆ నెంబర్కి కాల్ చేయాల్సిందిగా కోరుతున్నాను.